పితాని సత్యనారాయణ గారికి మంత్రి పదవి, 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 పితాని సత్యనారాయణ గారికి మంత్రి పదవి. గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాత్ర సంఘ సభ్యుల యొక్క గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాత్ర సంఘ శెట్టిబలిజీల ఐక్యత. పితాని గారి మంత్రి పదవి, పితాని గారికి మంత్రి పదవి, పితాని గారికి మంత్రి పదవి, పితాని గారి మంత్రి పదవి వెంటనే, పితాని గారి మంత్రి పదవి వెంటనే, పితాని గారి మంత్రి పదవి వెంటనే, పితాని గారి మంత్రి పదవి, పితాని సత్యనారాయణ గారి మంత్రి పదవి, పితాని సత్యనారాయణ గారికి మంత్రి పదవి, పితాని సత్యనారాయణ గారికి మంత్రి పదవి, పితాని సత్యనారాయణ గారి
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, మంత్రివర్గంలో స్థానం, మంత్రివర్గంలో స్థానం, మంత్రివర్గంలో స్థానం, చంద్రబాబు నాయకత్వం.
అనిపించి రాత్ర మన ముఖ్య నాయకులు ఒక చోటకు ఏర్పడి
ఒక్క నిమిషం.
వీరవాసరం మండలం గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాత తెలుగుదేశం జనసేన యొక్క కులస్తులు మరి యొక్క ఈ సమావేశం మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం మరి గత తెలుగుదేశం ఏర్పడినటువంటి 83 సంవత్సరం నుండి తెలుగుదేశానికి మరి వెన్నుముకగా వెన్నుదండుగా ఉన్నటువంటి బీసీలు, ఈ జిల్లాలో బీసీలు, అదే రకంగా బీసీల్లో ప్రధాన కులమైనటువంటి గౌడ శెట్టిబలిజ కులస్తులు. మరి ప్రతి 7 నియోజకవర్గం ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో 40,000 నుండి 50,000 వరకు గౌడ శెట్టిబలిజ కులస్తులున్నారు. మరి ఆ రకంగా పితాని గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి ఒక ప్రపంచంలాగా ఈ కులస్తులందరూ కూడా ఆయన వెనకాల ఉండి ఆ పార్టీకి మరి చేయటం జరుగుతుంది. మరి ఆ రకంగా ఇవాళ గౌడ శెట్టిబలిజ కూడా తెలుగుదేశానికి వెనుకగా నిలబడి పితాని ఆయన ఆశయాల మేరకు, ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థులకి మరి గెలిపించడం జరిగింది. ఆ రకంగా మరి ఇవాళ శెట్టిపల్లి ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ జాతీయులందరూ, బీసీలు అందరూ మరి ఆయనకి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని ఎంతో ఆశతో ఎదురు చూశారు. మరి ఇవాళ మంత్రివర్గంలో స్థానం లేకపోవడం జరిగి మరి ఈ జిల్లాలో మరి గౌడ శెట్టిబలిజ కులస్తులు వాళ్ళే కాకుండా ఇవాళ బీసీలు అనేక మంది కూడా ఇవాళ నిరాశతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికైనా మరి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచన చేసి మరి ఇవాళ పితాని సత్యనారాయణ గారికి మరి ఈ మంత్రివర్గంలో చోటు కల్పించాలని, అదే రకంగా మరి యొక్క ఈ కులానికే మరి అది మా నెహ్రూ గారు చెప్పినాడు, మీ కులానికి మా నామినేటెడ్ పదవులు కూడా మరి ప్రత్యేక స్థానం కల్పించాలని. మరి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన యొక్క పార్టీకి చేసినటువంటి ఈ కులం చేసినటువంటి సేవలని మర్చిపోకుండా మరి తప్పనిసరిగా మా కుల గౌడ శెట్టిబలిజ యొక్క ఆశాజ్యోతి అయినటువంటి పితాని సత్యనారాయణ గారు ఖచ్చితంగా మంత్రి పదవిలో తీసుకోవాలని నేను సంఘం తరఫున కోరుతున్నాం. అదే రకంగా మరి త్వరలోనే కూడా మరి అందరూ కూడా అన్ని మండలాల నుంచి కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. మరి మా యొక్క సమావేశాన్ని తీవ్రస్థాయిలో గెలకోకుండా మరి యొక్క చంద్రబాబు నాయుడు గారు మరి పునరాలోచన చేసి ఆయన మంత్రివర్గంలో తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రివర్గంలో ఆయన చోటు లేకపోవడంతో అందరం కూడా మనం నిరాశకు గురయ్యాం. ఆ విషయం మీద మనందరం కూడా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక రిక్వెస్ట్ చేయాలని ఆలోచనతో మనోళ్ళు పెట్టినటువంటి సమావేశం ఇది. ఈ సమావేశంలో అంటే వాళ్ళు ఏమంటారంటే, మేము మీ క్యాస్ట్కి ఇచ్చాం, అందులో యువతకి ఇచ్చాం, అక్కడ ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్కి ఇచ్చామంటారు. సుభాష్ సంఘాలకు సేవ ఎంతవరకు చేశాడో మీకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి అటువంటి యూత్కి ఏదో మేము ఇచ్చామనే ఆలోచనతో సీనియర్లని సంఘాన్ని పటిష్టం చేసి మంచి సలహాలు ఇచ్చి రాష్ట్రంలో మరి ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి పితాని సత్యనారాయణ గారికి మంత్రి కావాలనే ఆలోచనతో మనందరం రిక్వెస్ట్ పూర్వకంగా ఆయన రిక్వెస్ట్ చేయడం కోసం ఏర్పాటు చేసిన సమావేశం ఇది. ఖచ్చితంగా ఆయన పేరును పరిశీలించాలి. ఇంకొక మంత్రి ఖాళీ ఉంది, లేకపోతే మరి ఇంకా ఆయన మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మనసులో పితాని గారికి అయితే మాత్రం ఖచ్చితంగా మంత్రి అవ్వాలనే ఆలోచనతో మనందరం కూర్చుని ఇక్కడ ఇది కేవలం.